వామపక్ష విద్యార్థి సంఘాలు యుఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు, ఏఐడిఎస్ఎఫ్, పీడీఎస్యు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా యుఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి సంజయ్ తలారే ఏదైతే కేంద్ర ప్రభుత్వం అసమర్థత రద్దు చేయాలని మరియు కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని అన్నారు. అదేవిధంగా వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ, ముఖ్యంగా మా డిమాండ్స్, ఇటీవల నీట్ పరీక్షలు రాసి నష్టపోయిన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. పీహెచ్డీ అడ్మిషన్ల కోసం ఇటీవల ఆమోదించిన తప్పనిసరి నెట్ స్కోర్స్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. టీఐఎస్ఎస్ ముంబై, ట్రిపుల్ IT Mumbai నుండి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వరకు విద్యార్థి సంఘాల నేతలపై అక్రమ కేసులు, నిబంధనలు, యూనివర్సిటీలలో స్వేచ్ఛ వక్రీకరణ, ప్రజాస్వామ్య అణచివేత చర్యలు ఆపాలి. ప్రభుత్వ పాఠశాలల మూసివేతను ఆపాలని వారు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పరీక్షల నిర్వహణను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలని వారన్నారు. ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. నీట్ పరీక్షా పత్రాలు లీకేజీ చేసి 24 లక్షల మంది జీవితాలతో ఎన్టీఏ ఏజెన్సీ చెలగాటమాడిందని, నీట్ కోచింగ్ సెంటర్లు అనుమతులు రద్దు చేసి పేపర్ లీకేజీ పాల్పడే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వారు విద్యార్థి సంఘం తరఫున కోరారు. అదేవిధంగా విద్యార్థులకు, అనగా అన్యాయం జరిగిన విద్యార్థులకు న్యాయం చేకూర్చాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏఐఎఫ్డిఎస్ జిల్లా కన్వీనర్ మోషన్, పీడీఎస్యు చంద్రన్న, వర్గం విష్ణు, యుఐఎస్ఎఫ్ డివిజన్ అధ్యక్షులు మంగేష్, పీడీఎస్యు నాయకులు చందు, కిరణ్, కళ్యాణ్, కిషోర్, నాగరాజు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే యుఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం, పీడిఎస్, ఏఐడిఎస్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కలుపుకొని ఏదైతే దేశవ్యాప్త బంద్లో భాగంగా ఈ రోజు బోధన్ డివిజన్ కేంద్రంలోని, అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలను, ప్రభుత్వ విద్యా సంస్థలను అన్నింటినీ కూడా బంద్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల మూసేదాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పిహెచ్డి స్కాలర్షిప్ నిర్బంధమైన వంటి కేసులు పెట్టారో దానికి వక్రీకరించి చట్టరీత్యమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారో ఆ కేసులను వెంటనే తీసుకోవాలని మేము యూఎస్ఎఫ్గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్ కానీ బకాయిలు విడుదల చేయలేరో అది వెంటనే విడుదల చేయాలని యూఎస్ఎఫ్గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని ఎడల మేము ఇవి బంద్ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ మెడలు వంచి ఏదైతే ఉన్నదో ప్రభుత్వాలు మెడలు వంచే రోజులు దగ్గర పడ్డాయనేసి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మేము బంద్ చేయడానికి వస్తా ఉంటే విద్యార్థులకు చదువుకున్నప్పటికీ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తా ఉన్నాడు. ఒకసేపు నుంచి మా పైన అరెస్ట్ వారెంట్లు, ప్రివెంట్ అరెస్టులు అనేసి ఈ విధంగా ఈ ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నది. కాబట్టి మేము వామపక్ష విద్యార్థి సంఘంగా ఒక విద్యార్థి తలుచుకుంటే ఏమైతే మీకు తెలుసు, వేలాది విద్యార్థులు ఒకవేళ తలుచుకుంటే కనుక మీ యొక్క పుట్టగొడుగులు కూడా చేస్తామని ఈ విధంగా సంపాదిస్తాము.